హలో అండి, welcome back to my channel. నా పేరు లావణ్య. ఇవాళ మన వీడియోలో సాంబార్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనం కూరగాయలని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను సొరకాయ, క్యారెట్, ములక్కాయ, ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు కావాలంటే వేరే కూరగాయలు కూడా తీసుకోవచ్చు. తర్వాత కుక్కర్లో ఒక చిన్న గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక మనం ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్. మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత చిన్న గిన్నెలో నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని చింతపండుని నానబెట్టుకోవాలి. పప్పు ఉడికే లోపల చింతపండు కూడా నానిపోతుంది. పప్పు అనేది ఉడికిపోయిందండి. 3 విజిల్స్ వచ్చేసినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని 2 మినిట్స్ తర్వాత మూత తీయాలి. పప్పు గుత్తితో ఒకసారి బాగా మెదుపుకోవాలి. పప్పు ఇలా మెత్తగా ఉడికిపోవాలి. మీకు 3 విజిల్స్లో పప్పు ఉడకపోతే ఇంకో విజిల్ వచ్చే వరకు ఉంచుకొని పప్పుని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న కూరగాయలని వేసుకోవాలి. మీ ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకోండి. దొండకాయ, బెండకాయ, వంకాయ అలా ఏవైనా వేసుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. పప్పు ఉడికిపోయింది కాబట్టి కూరగాయలకి 2 విజిల్స్ సరిపోతుంది. మరీ ఎక్కువ విజిల్స్ అయితే మెత్తబడిపోతాయి కూరగాయలు. స్టవ్ మీద పెట్టుకోవాలి. 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీస్తే ఇలా కూరగాయలు అనేది కరెక్ట్గా ఉడికిపోతాయి. తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్నాక 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక ఒకసారి కలుపుకొని 15 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో సాంబార్ని బాగా మరగనివ్వాలి. పప్పు కూరగాయలు ఉడికిపోయినాయి కాబట్టి 15 మినిట్స్ సరిపోతుంది. ఇలా బాగా మరిగాక గరిటెలో సాంబార్ పౌడర్ వేసుకోవాలి. నేను ఎంటీఆర్ సాంబార్ పౌడర్ తీసుకున్నానండి. కొంచెం సాంబార్ వేసుకొని దాంట్లో స్పూన్తో కలుపుకొని వేసుకుంటే పౌడర్ అనేది గడ్డలు కట్టకుండా ఉంటుంది. సాంబార్కి బాగా కలిసి స్మెల్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకో స్టవ్ మీద చిన్న కళాయి పెట్టుకొని పోపు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ పోసుకొని ఒక స్పూన్ తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి, కచ్చపచ్చగా దంచుకున్న చిన్నులపాయలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ తాలింపులో వేసుకుంటే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి, కాడలతో వేసుకోండి, బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.